హాయ్ నమస్తే, welcome to my channel cinemalahiri. నిన్నటి నుంచి అండి ఏ సోషల్ మీడియా చూసినా ఏ వెబ్సైట్ చూసినా మొత్తం మీడియా మొత్తం జానీ మాస్టర్ ఒక అమ్మాయిని రేప్ చేసాడు, ఒక జానీ మాస్టర్ ఏంటిది అని చెప్పేసి ప్రతి ఒక్కడు ఊదర కొట్టేశాడు. అసలు మ్యాటర్ ఏంటంటే జానీ మాస్టర్ దగ్గర 2017 2018లో ఒక అమ్మాయి అయితే అసిస్టెంట్ గా అయితే జాయిన్ అయింది. నన్ను వాడికిని ఇలా అవుట్డోర్ షూట్స్కి వెళ్ళినప్పుడల్లా నన్ను క్యారవాన్కి రప్పించి లైంగికంగా వేధించడం, రేప్ చేసి నన్ను మరీ హింసించాడు. చాలా దారుణంగా రేప్ చేసి మరీ నన్ను హింసించాడు. సో నాకు వచ్చే అవకాశం కూడా తను నన్ను మతం మార్చుకోమని చెప్పి ఇటువంటి అన్ని చేశాడని చెప్పి ఆవిడైతే ఒక కేసు అయితే నమోదు చేసింది. ఇంతకీ దీనికి రుజువులు ఏమీ లేవు. ఆవిడ ఎక్కడో ఉండి ఒక కంప్లైంట్ అయితే పెట్టింది. అప్పటి నుంచి జానీ మాస్టర్ మీద ప్రతి ఒక్కరు పడిపోయాడు. ఇంతకు వాస్తవాలు ఏంటి, అవాస్తవాలు ఏంటి మనం తెలుసుకునే ముందు ఫస్ట్ జానీ మాస్టర్ అండి, ఆయన చిన్న స్థాయి కొరియోగ్రఫీ నుంచి అవకాశాలను అలా అందుకుంటూ ఫస్ట్ నుంచి ఆయన ట్రోల్ చేస్తూనే ఉన్నారు. ఆయన మీద ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ అతను ఇప్పుడు నేషనల్ వైడ్గా అంటే కన్నడ, తమిళ్, హిందీ ప్రతి ఒక్క భాషలోనూ కొరియోగ్రఫీ సాంగ్స్ కొరియోగ్రఫీ చేసి మరి అతను నెంబర్ 1 కొరియోగ్రాఫర్గా ఉన్నాడు. ఇప్పుడు రీసెంట్గానే ఆయనకి ఒక నేషనల్ అవార్డు కూడా వచ్చింది. సో ఇటువంటి తరుణంలో ఇటువంటి వార్తలు ఆయన మీద రావడం వెనక ఒకవేళ నిజం ఉండొచ్చు, నిజం కాకపోవచ్చు పక్కన పెడితే కాస్త కుట్ర ఉండే భాగం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు జానీ మాస్టర్ నిజంగా తప్పు చేస్తుంటే ఆవిడైతే కేసు పెట్టింది, కానీ అక్కడ ఏ ప్రూఫ్స్ లేవు. సో ప్రూఫ్స్ వచ్చి వివరాలు తెలుసుకుంటే జానీ మాస్టర్ నిజంగా ప్రూవ్ అయ్యాడు అనుకో, ఇలా చేశాడని నిజంగా చీ అని ప్రతి ఒక్కడు శిక్ష వేసే విధంగా ఉండాలి. కానీ అమ్మాయి ఎక్కడో ఉండి కంప్లీట్ చేసే విధంగా చాలా కారణాలు అయితే వెలువడుతున్నాయి. ఎందుకంటే జనసేన పార్టీ విజయాన్ని కూడా ఆయన సపోర్ట్ చేశాడు, తిరిగాడు, సో తన వంతు గొంతుని వినిపించాడు. సో ఆ విజయాన్ని కూడా అతను మెయిన్ కారకుల్లో ఒకడు కాబట్టి సో అతని మీద ఎవరు విమర్శించే విధంగా ఉన్నారని చెప్పి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అదేవిధంగా బాలీవుడ్ ఒక యాక్టర్ ఎవరైతే ఉన్నారో జైత్వాని, ఏపీ ప్రభుత్వంలో ఎక్స్ మినిస్టర్స్ ఎవరున్నారో వాళ్ళు కానీ, కొంతమంది సిఏ ఆఫీసర్లు కానీ వీళ్ళందరూ అమ్మాయిని వేధించి హౌస్ అరెస్ట్ చేసి మరి ఆ అమ్మాయి మీద లైంగికంగా ఏడ్పించారని చెప్పి ఈ టాక్ అయితే కొన్నాళ్ళు న్యూస్లో వచ్చింది. సో ఈ కేసుని డైవర్ట్ చేయడానికి ఈ టాపిక్ని తీసుకొచ్చారని కూడా కొంతమంది అభిప్రాయపడుతున్నారు. కొంతమంది జానీ నిజంగానే ఇలాంటి వాడని కూడా అన్నారు. సో వివరాలు ఏంటో మనకి ఎవరికి తెలియదు. ఎక్కడో ఉండి అమ్మాయి కంప్లైంట్ చేసింది. జానీ మాస్టర్ కూడా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు మీడియా దగ్గరకు వచ్చి, నేను ఇటువంటి పని చేయలే, అమ్మాయి ఆరోపిస్తుంది, సరే నిజమైతే ఒక్కటన్నా నిరూపిస్తే నేను ఈ కొరియోగ్రఫీ పదవి నుంచి నేను తప్పుకుంటా, నేను జైలుకి వెళ్ళడానికైనా సిద్ధం అని చెప్పి ఆయన ఓపెన్ స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే జనసేన పార్టీ నుంచి ఒక లెటర్ కూడా రిలీజ్ చేశారు. ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి జానీ మాస్టర్ని కొంతకాలం అంటే సస్పెండ్ చేస్తున్నాం, ఈ పార్టీ కార్యాలయానికి లేకపోతే పార్టీకి సంబంధించిన విధి విధానాలకి అతను దూరంగా ఉండాలని చెప్పేసి నోటీస్ ఇచ్చింది. నేను ఒకటే చెప్తున్నా, జానీ మాస్టర్ తప్పు చేసి ఉండొచ్చు, కాకపోతే ఏంటంటే ఏదో మన మీద ఒక కేసు పడిందంత మాత్రాన, కేసు వచ్చినంత మాత్రం నిజమని మనం నమ్మేకూడదు. ఎందుకంటే ఆరోపణలు ఎదుర్కొన్నంత వరకు అతను ఒక ముద్దాయి, అంతేగాని నిందితుడు కాదు. సో ప్రతి ఒక్కరు నిందితుడు అని చెప్పేసి అతని మీద ముద్ర అయితే వేసేస్తున్నాడు. కాదు, అతని మీద ఒక ఆరోపణ పడింది, నిజం ఏంటనేది ప్రూఫ్స్ రావాలి, అమ్మాయి రావాలి బయటకు వచ్చి తన దగ్గర ఉన్నది ఏంటో ఆ ప్రూఫ్స్తో సహా నిరూపించినప్పుడు అమ్మాయి ఒక ఆడపిల్లకి తన న్యాయం తప్పు జరిగింది కాబట్టి దానికి శిక్ష అనుభవించే తీరాలి జానీ మాస్టర్. కాకపోతే ఆవిడ వెలుగులోకి రాకుండా ఇటువంటిది ఏదో ఎఫ్ఐఆర్ కూడా లేనటువంటి కేసును ముందుకు తీసుకొచ్చి జానీ మాస్టర్ తప్పు చేశాడంటే ఇది కరెక్ట్ కాదు. మనలో కూడా ఎవరికన్నా ఒకరికి ఇలాంటిది వస్తే మనం తప్పు పట్టకూడదు కదా. సో వెయిట్ చేయాలి, దీనికి గల కారణాలు ముందు వచ్చే అవకాశం ఉంది. ఇది రాజకీయ కుట్ర. లేక తెలంగాణ యూనియన్లో ఒక డ్యాన్స్ అసోసియేషన్ కూడా ఒకటి ఉంది, అండ్ తెలుగు యూనియన్ కూడా ఒకటి ఉంది. వీళ్ళిద్దరి మధ్య పడట్లేదు. సో ఈ యూనియన్కి సంబంధించినటువంటి కొన్ని రూల్స్ ఏవైతే ఉన్నాయో అవి నిలదీసి జానీ మాస్టర్ కూడా క్వశ్చన్ చేశాడని ఆరోపణలు కూడా ఉన్నాయి. సో ఆ రూల్స్ మార్చాలి అని చెప్పేసి తను పెత్తనం చూపించడం కూడా జరిగింది. ఆ ఎత్తులో భాగంగా కొంతమంది తొక్కాలని చూస్తున్నారా అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే ఇదివరకు జానీ మాస్టర్ కూడా తొక్కాలని చాలా మంది ట్రై చేశారు. సో అందులో భాగంగా కుట్రలో భాగంగా జరుగుతుందా, రాజకీయ పరంగా భాగంగా జరుగుతుందా, లేకపోతే తన పర్సనల్ పరంగా జరుగుతుందో తెలియదు. కానీ అమ్మాయి రావాలి, నిజమని నిరూపిస్తే ఖచ్చితంగా జానీ మాస్టర్ నిందితుడని తెలిస్తే అతను జైలు శిక్ష అనుభవించాల్సిందే, అతనికి ఎవరు సపోర్ట్ చేయరు. 5 సంవత్సరాల నుంచి అమ్మాయి వెలుగులోకి రాలేదు, ఇప్పుడే ఎందుకు వచ్చామని చెప్పి కొంతమంది కూడా అభిప్రాయపడుతున్నారు. అది కరెక్టే. కాకపోతే అమ్మాయి ఎందుకు రాలేదు అంటే అప్పుడు నోరు విప్పడానికి ఆవిడకి సంబంధించిన ధైర్యం లేకపోవచ్చు, లేదంటే భయపడి ఉండొచ్చు, నిజంగానే జరుగు ఉండొచ్చు. వాటెవర్ ఏదేమైనప్పటికీ అమ్మాయి పరిస్థితులు అప్పటి నుంచి అలా భరించి భరించి ఇప్పుడు వెలుగులోకి వచ్చింది ఏమో అని కొంతమంది కూడా అభిప్రాయపడతారు. నేను కూడా అభిప్రాయపడుతున్నాను. కాకపోతే ఎంత నిజమని ఎవరో చెప్పలేం. ఎందుకంటే అమ్మాయి వైపు నిజం ఉండొచ్చు, అబద్ధం ఉండొచ్చు. జానీ మాస్టర్ కూడా అబద్ధం చెప్పొచ్చు, నిజం చెప్పొచ్చు. ఏదేమైనా సాక్ష్యాలు ముందుకొచ్చి పోలీసులు ఏమో చూస్తూ ఉండరు కదా, నిజాలు ఏమైనా కానీ రాబట్టి తగిన శిక్ష అయితే ఎవరికి పడాలో అది నిరూపిస్తారు. ఒకవేళ జానీ మాస్టర్లో తప్పు లేదంటే బయటకు వచ్చేస్తాడు, లేదంటే మాత్రం జైలు వెళ్ళడం అయితే పక్కా. సో దీని మీద మీ కామెంట్ ఏంటో కూడా కింద తెలియజేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.